AJN న్యూస్కి స్వాగతం.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి అమిలినేని సురేంద్రన్న గారికి మద్దతు తెలుపుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి రజక కుటుంబాలందరూ కూడా 32 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా సురేంద్రన్న గారు కాలువలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మారన్న, లక్ష్మీదేవి, నరసింహులు, పెద్దక్క, మధు, మణి, ఓబులేసు, లావణ్య, సతీష్, అనూష, ప్రదీప్, హరి, శోభక్క, మహేంద్ర, అర్చన, మారప్ప, వన్నూరు స్వామి, స్వాతి, నారాయణ స్వామి, లక్ష్మి, సాయి, వరలక్ష్మి, నరేంద్ర, ఈశ్వర్, చంద్ర, శిరీష, వన్నూరమ్మ, నాగమ్మ, గణేష్, విశాలమ్మ, వీరందరినీ కూడా అఖిల, వీరందరినీ కూడా ఈ రోజు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మనందరినీ కలుపుకుంటూ భాగస్వామ్యం చేసుకోవాల్సిందిగా ముద్దినాయనపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రంజిత్ గారు కూడా, వీరందరూ కూడా సురేంద్ర గారు సాదరంగా ఆహ్వానించడం జరిగింది. వీరందరూ కూడా సురేంద్ర గారికి మద్దతు తెలిపి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు పేరు పేరున కూడా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా, ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు, ఓ ఓర్చుకొని ఓర్చుకొని.
తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు అమిలినేని సురేంద్రన్న గారికి అపూర్వ స్వాగతం పలికినటువంటి ముద్దినేనిపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళల, యువకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సురేంద్రన్న గారికి ఇంత పెద్ద ఎత్తున బ్రహ్మరథం పట్టినటువంటి సంఘటన చూస్తుంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గాలు అన్ని కూడా ప్రజలందరికీ అర్థమైందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేప్పటి నుంచి కూడా ఏ గ్రామంలో కూడా అధికారం లేకుండా అధికారం అంతా శూన్యమైపోయిందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావాలని చెప్పేసి ప్రజలు ఎదురు చూసే రోజులు కూడా దగ్గరకు వచ్చాయని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాలుగా రైతులకు కానీ, కూలీలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, నిరుద్యోగులు కూడా ఎటువంటి ఉపాధి కానీ ఉద్యోగాలు కానీ లేకుండా రైతులందరినీ కూడా బిచ్చగాలం చేసే పరిస్థితి వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటు సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే చాలా రకాలుగా రాష్ట్రం బాగుపడుతుంది. అందులో మహిళలు కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. అందులో భాగంగా చాలా రకాలుగా పథకాలు కూడా అమలు చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మహిళలకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. అంతేకాకుండా ప్రతి విద్యార్థికి కూడా లిమిట్ లేకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అంతేకాకుండా చాలా మంది మహిళలు చదువుకొని పెద్ద చదువులకు వెళ్ళలేక ఇంట్లోనే ఉండే పరిస్థితులు ఉంటాయి. అలాంటి వాళ్ళకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇప్పుడు మనకి భయంకర పెట్టి వర్షాలు వస్తాయి, పెట్టుబడుల కోసం అప్పులు చేసే పరిస్థితి లేకుండా ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అదే విధంగా కూడా ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు కుళాయిలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం పెట్టారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ జరగాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ సాధ్యమవుతుందని చెప్తున్నారు. అంతేవిధంగా మన సురేంద్ర గారు పెద్ద మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటున్నారు. ఎందుకంటే ప్రతి గ్రామానికి కూడా తారు రోడ్డు రావాలన్నా, ప్రతి వీధులకి సిమెంట్ రోడ్డు రావాలన్నా, భైరవం తిప్పుకు నీళ్లు రావాలన్నా, మన చెరువులన్నిటికీ నీళ్లు ఉండాలంటే ఖచ్చితంగా సురేంద్ర అన్న గారు పెద్ద మెజార్టీతో గెలిస్తేనే ఈ కార్యక్రమాలన్నీ అమలు అవుతాయి, మనమంతా మన బతుకులు బాగుపడతాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎక్కడ చూసినా నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా సురేంద్రాన్ని గారికి బ్రహ్మరథం పడుతున్నారు. ఆయనకి ఎటువంటి కోరికలు కానీ ఆశలు కానీ లేవు. కేవలం ప్రజలకు సేవ చేయాలని ఒకే ఒక గ్రూప్ మన ముందుకు రావడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఆశీర్వదించి మీ ఆశీస్సుల కోసం ఈ రోజు ముందుకు వచ్చారు. మీ చల్లని దీవులు ఉంటే ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్యేగా పెద్ద మెజార్టీతో గెలుపొందాలని చూస్తున్నారు. కాకపోతే కొంతమంది చాలా మంది దుర్బుద్ధితో ఆయన ఏదో రకంగా అడ్డుకోవాలా, ఏదో రకంగా నిలబెట్టాలా, ఓడియాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయనకు భగవంతుని ఆశీస్సులు చల్లగా నిండుగా ఉన్నాయి. ఆ వాల్మీకి ఆశీస్సులు చాలా నిండుగా ఉన్నాయని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గతంలో చూశాము, 5 సంవత్సరాల కింద తలారి రంగయ్య అనే వ్యక్తి వచ్చాడు. నేను వాల్మీకి బిడ్డని, తలారి రంగయ్య గారిని మీ వాల్మీకులందరూ నాకు ఓటేయాలా, మీ అందరికీ మంచి చేస్తానని చెప్పి వచ్చాడు. 5 సంవత్సరాలు చూస్తున్నాం, ఏ వాల్మీకి అయినా కానీ కళ్యాణ ప్రాంతాన్ని కానీ మంచి చేశాడు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఇలాంటి కల్లిబోళ్ళు మాటలు చెప్పే వాళ్ళని ఎవరిని కూడా నమ్మొద్దని చెప్పి తెలియజేస్తున్నా. ఎక్కడ కూడా వాల్మీకులకు అన్యాయం జరిగింది. 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా కార్పొరేషన్ లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. కాబట్టి మీరందరూ కూడా తెలియజేస్తున్నాను, తలారి రంగయ్యని చూడొద్దండి. ఒక జగన్మోహన్ రెడ్డి సైకో ముఖ్యమంత్రిని తలారి రంగయ్య రూపంలో వచ్చాడు. కాబట్టి రంగయ్య గురించి ఎవరు కూడా ఆలోచన చేయకండి. జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే గుర్తుపెట్టుకోండి. మీరు ఆ సైకోని ఇంటికి పంపించేదాకా కూడా ఎవరు కూడా నిద్రపోకూడదు. ప్రతి ఒక్కరు కూడా 20 రోజులు పనిచేసి సైకిల్ గుర్తుకు ఓటేసి సురేంద్రన్న గారిని పెద్ద మెజార్టీతో గెలిపించి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా కూడా అంబికా లక్ష్మీనారాయణ బోయ అంబికా లక్ష్మీనారాయణ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా వేడుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి పెద్ద మెజార్టీతో సురేంద్రాన్ని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మనందరి ప్రీతమ నాయకుడు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి సురేంద్రన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గ్రామ ప్రజలకు మరియు ముఖ్యంగా అవ్వలకు, అక్కగారికి, చెల్లెళ్ళకు, మరి అన్న తమ్ముళ్ళందరికీ, తాతగారికి అందరికీ పేరు పేరున నమస్కారం. నేను తెలుగుదేశం పార్టీ తరఫున అభివృద్ధి చేయడానికి వచ్చాను తప్ప ఇక్కడ ఏదో దోచుకోపోవడానికో లేదా ఇంకోటో పోవడానికో అయితే రాలేదు. ఎందుకంటే నేను ఈ నియోజకవర్గం ఎన్నుకోవడానికి ఒక ముఖ్య కారణం ఉంది. నన్ను అనంతపూర్కి వెళ్తారా, కళ్యాణదుర్గంకి వెళ్తారా అని పార్టీ అధ్యక్షుడు అడిగితే నేను ఒకటే చెప్పాను, నాకు కళ్యాణదుర్గం పంపించండి సార్, అక్కడైతే చాలా అభివృద్ధి చేయాల్సిన పనులు ఉన్నాయి, అక్కడ ఒక చిన్న చిన్న పనులు చేసి పెడితే వాళ్ళ మనసుల్లో నిండిపోతా, వాళ్ళు చిరస్థాయిగా ఉంటారని చెప్పాను. అనంతపూర్ ఎందుకు వద్దనుకుంటున్నావు అన్నాడు. అనంతపూర్ అయితే ఆల్రెడీ అభివృద్ధి అయిపోయింది, చాలా మంది ఉన్నారు ఇక్కడ అభివృద్ధి చేయడానికి, చాలా మంది అధికారులు కూడా ఇక్కడే ఉంటారు, కలెక్టర్ ఇక్కడే ఉంటారు, ఎస్పీ ఇక్కడే ఉంటారు, ఇతర అధికారులు కూడా అందరూ ఇక్కడే ఉంటారు. కాబట్టి అక్కడ నేను చేయాల్సిన పని ఏముండదు, అనంతపూర్లో కూడా అత్యధిక మెజార్టీ గెలిచే అవకాశం నీకుంది కదా అన్నాడు. అవును కరెక్ట్ సార్, నేను అత్యధిక మెజార్టీతో గెలుస్తాను, కాకపోతే నాకు అక్కడ ఒక ఎమ్మెల్యే టాక్ తప్ప, ఎమ్మెల్యే ఉండే పదవి తప్ప ఇంకేముండదు అని చెప్పాను. సరే, నీ ఇష్ట ప్రకారమే నువ్వు కళ్యాణదుర్గ ప్రాంతానికి వెళ్ళి అక్కడున్న ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నువ్వు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్పి మీ దగ్గరకు పంపించాడు. మీ ఆశీస్సుల కోసం ప్రతి గ్రామం తిరుగుతున్నా, ప్రతి గ్రామంలో కూడా ఒకటే చెప్తున్నా, మనకు రాబోయే కాలంలో చాలా నీటి సమస్యగా పెరుగుతుంది కానీ తగ్గే అవకాశాలు లేవు. ఇది 2018లో చంద్రబాబు నాయుడు గారు బీటీపీ ప్రాజెక్ట్ ప్రారంభించారు మీకు దగ్గరలోనే. అది 3 నెలలు జరిగిన తర్వాత, 20 కిలోమీటర్లు జరిగిన తర్వాత దానికి మన రైతులకు రావాల్సిన భూమికి 23 నెలల తర్వాత జరిగిన కాలంలో మన గవర్నమెంట్ మారింది. ఆ చంద్రబాబు నాయుడు గారి దగ్గర దిగిపోయి జగన్ రెడ్డి వచ్చాడు. జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు? 2.5 సంవత్సరాలు ఏ ఒక్క ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయడానికి వీల్లేదు, అన్ని ఆపాలని తెలియజేశారు. అందులో భాగంగానే మేము కూడా పని ఆపేశారు, పని కూడా జరగలేదు. తర్వాత కూడా రైతులకు కావాల్సిన భూములకు కావాల్సిన నష్టపరిహారం కూడా ఈ రోజు కూడా పూర్తి స్థాయిలో ఎవరికి చెల్లించలేదు. ఎప్పుడైతే పూర్తి స్థాయిలో చెల్లించారో మనం చేయడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎవరికి కూడా ఏ రైతుకు కూడా ఆయన భూములకి డబ్బులు ఇచ్చిన పాపాన్ని పోలేదు కాబట్టి ఏ ఒక్క రైతు కూడా నమ్మి పని వాళ్ళ భూమి ఇవ్వడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఏది ఏమైనా కూడా రాబోయే 2.5 సంవత్సరంలో ఈ మీ మన వాల్మీకి ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, ఖచ్చితంగా 2.5 సంవత్సరంలో మీ గ్రామాలకి ఖచ్చితంగా ప్రతి ఒక్క గ్రామానికి 114 చెరువు నీళ్లు తీసుకొచ్చి మీ మనసులు గెలుచుకుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నీళ్లు ఎంత అత్యవసరమో ఏ ముందు ఉన్న వెంకటాపల్లి గ్రామంకి వెళ్ళాం. ఆ గ్రామంలో చాలా మంది మహిళలు వచ్చి, నాయనా మేమంతా తెలుగుదేశం పార్టీ ఉండేవాళ్ళు కూడా అందరూ తెలుగుదేశం చేస్తాం, మాకు నీళ్లు కావాలా ఇంకేం అవసరం లేదన్నారు. నీళ్లు కావాలంటే ఏమై ప్రస్తుతానికి ఏమంటే ఏమీ లేవు నాయనా, మాకు ఒక్క చుక్క నీళ్లు కూడా లేవన్నారు. సరే, అందులో భాగంగా కూడా మనం కూడా చెప్పాం, ఈ ఎంత త్వరగా అయితే అంత త్వరగా మీకు నీళ్లు తెచ్చుకొస్తే ఏర్పాటు చేస్తామని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రిగా వచ్చి మన తెలుగుదేశం పార్టీలో చేరడం, ఇతర పార్టీలో ఉన్న అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అయిన నేను అమిలినేని సురేంద్ర బాబుని, అలాగే బోయ అంబికా లక్ష్మీనారాయణ పార్లమెంట్ అభ్యర్థిగా ఇద్దరం కూడా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నాం. మీరందరూ దయ ఉంచి కోరుతున్నా, మే 13వ తారీఖు మనకు అత్యంత కీలకమైన రోజు. ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం చాలా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా ఆ రోజు మీరు ఉదయం 6:30 గంటలకు క్యూలో నిలబడి మన పార్టీ అభ్యర్థులైన మేము మాకి మీరు తెలుగుదేశం పార్టీపై ఓటేసి గెలిపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఏ దానికి డబ్బులు లేవంటున్నారు. కనీసం మీ గ్రామాల్లో ఉన్న పంచాయతీలో రోడ్లు ఉడ్చడానికి లేవు. ఆ పంచాయతీ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది, అయినా కూడా ఆ నిధులన్నీ తీసుకెళ్లిపోయి వాళ్ళ అవసరాలకు వాళ్ళు వాడేసుకున్నారు. ప్రజలు మాత్రం ఇబ్బందుల్లో నెట్టారు. సర్పంచులు కూడా వాళ్ళకు సంబంధించిన వాళ్ళే ప్రతి గ్రామంలో ఉన్నారు. వాళ్ళు కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది ప్రజల పైన, ప్రజలు వాళ్ళ పైన. వాళ్ళు కూడా ఏం చేయగలుగుతారు? ఎప్పుడైతే నీళ్లు లేవు, ఎప్పుడైతే నిధులు లేవు, అన్నిటికీ వాళ్ళే బాధ్యతలు వహించి వాళ్ళు కూడా సతమతమై వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ప్రజలారా కూడా గమనించాల్సిన విషయం చాలా ఉంది. చాలా వరకు మన కళ్యాణదుర్గం ప్రాంతానికి అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన కళ్యాణదుర్గ ప్రాంతం మీకు చాలా దగ్గరలో ఉంటుంది. ఒక అమ్మ అడిగింది ఇప్పుడే, నాయనా మాకు ఈ ఊరు నుంచి బస్సు కావాలి, కళ్యాణదుర్గం నుంచి అనంతపురం బస్సు కావాలని అడిగింది. అంటే మీరు ఇంత దగ్గరలో ఉన్నా కూడా మీకు బస్సు సౌకర్యం లేదన్నమాట. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లన్నీ కూడా బాగు చేసి బస్సులు తిరిగి ఏర్పాటు చేస్తాను. మీ ఊరికి వచ్చే రోడ్డు కూడా పూర్తి గుంతలతో ఉందని మీ గ్రామ ప్రజలందరూ 4 నెలల క్రితం, 3 నెలల క్రితం నా దగ్గరకు వస్తే నేనే మిషన్ పంపించి ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డు కూడా రిపేర్ చేయించడం జరిగింది. కాబట్టి ఒకటి మాత్రం నిజంగా చెప్తున్నా, నేను ఇక్కడ ఏదో అవినీతి చేయడానికో, భూదందా చేయడానికో, ఇసుక మాఫియా చేయడానికో, లేదా లిక్కర్ మాఫియా చేయడానికో అయితే రాలేదు. నా చరిత్ర కూడా అది కాదు. ఈ రోజు ఏ పని చేసినా నీతి నిజాయితీగా చేసి గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్సులు కట్టి నేను అన్ని పనులు చేస్తాను తప్ప గవర్నమెంట్ కానీ ప్రజలను కానీ ఇతరులు కానీ మోసం చేసేది కాలని నా పేరు మీద లేదు ఇంతవరకు కూడా. దయచేసి కొంత మాత్రం మీరు వినాలా. ఏది ఏమైనా కూడా మనం పరిపాలన చేయాల్సింది ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, అంతేగాని మా స్వార్థం కోసం మిమ్మల్ని అందరినీ బలి చేయాల్సిన అవసరం లేదు. అంత అవసరం ఉంటే మీ దగ్గరకు వచ్చి నేను ఓట్లు కూడా అడగను. ఇది నిజంగా ఏదైనా నా ద్వారా కానీ, నా వాళ్ళు కానీ, లేదా మాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ ఏ టైంలోనా కానీ అవినీతి చేస్తే మీరు నా దృష్టికి తేవచ్చు, ఎప్పుడైనా కానీ తేవచ్చు. నేను కళ్యాణదుర్గ ప్రాంతంలోనే నివాసం ఉంటున్నా. మీరు ఎప్పుడైనా వచ్చి నాకు కూడా మీరు డైరెక్ట్ గా రావచ్చు, లేదా మన నాయకుల ద్వారా కూడా రావచ్చు. ఇది ఈ విధంగా సమస్యలు ఉన్నాయి మా గ్రామంలో, ఈ విధంగా భూముల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదా ఎంఆర్ఓతో సమస్యలు ఉన్నాయి, లేదా హాస్పిటల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదా చదువుకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకొకటి కూడా మీకు చెప్పాలి. చదువు అంటే నిజంగా మీ పిల్లలు ఇప్పుడు ఆ పక్కన వెంకటంపల్లిలో ఒక అమ్మాయి ఎంఎస్ చదవాలి, ఎంటెక్ చదవాలంటుంది. ఆ అమ్మాయికి ఎంటెక్ చదవాలంటే వాళ్ళ తల్లిదండ్రులకు అవకాశం లేదన్నారు. నేను చెప్పాను, నువ్వేం ఇబ్బంది పడొద్దమ్మా, ఎన్నికలు అయిపోయి నేను చూసుకుంటా, నేను చదివిస్తానని చెప్పాను. ఎందుకంటే చదువు కూడా సహకారం కావాలి. సహకారం ఎప్పుడైతే ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు మంచి చేసే వాళ్ళు అవుతారు. అంతే తప్ప ఏ స్వార్థంతో కూడా నేను మీ ముందు వచ్చి ఓట్లు అడగడానికో లేదా తెలుగుదేశం వైకాపా మధ్య పోటీ అనుకోని మాత్రం అనుకోమాకండి. ఇది అభివృద్ధికి, అభివృద్ధి కాని ప్రభుత్వానికి పోటీ అని అనుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజలారా ఒకటి మాత్రం గమనించండి, నేను ఖచ్చితంగా చెప్తున్నా, మనం గెలవబోతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాబోతున్నాడు, ఖచ్చితంగా అవతీస్తారు. మీరందరూ కూడా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మన ప్రాంతానికి కావాల్సిన నిధులు చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకొని తీసుకొచ్చి ఈ మన కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉంది. ఆయన ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సిన పని లేదు. మనకు ఆయన ఇవ్వవలసిన 200 కోట్లు 100 కోట్లు ఇస్తే మన ప్రాంతానికి 200 కోట్లు ఇస్తే 2000 కోట్లు నిధులు తేవచ్చు. అంటే మన నియోజకవర్గంలో ఉన్న రోడ్లన్నీ కూడా బాగు చేసుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర కావాల్సిన నిధులు ఉన్నాయి. ఆ నిధులు సద్వినియోగం చేసుకోలేక చాలా ఇబ్బందులైనారు. ఎందుకంటే ఆ పదవిలో ఉన్న ఎంపీ రంగయ్య గారు కూడా ఆ నిధులు తీసుకొచ్చి బాధ్యత ఆయన పైన ఉండేది, కానీ ఆయన మర్చిపోయాడు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలోనూ ఆయన బాధ్యత ఉంది, కేంద్రంలో కూడా వాళ్ళ ప్రభుత్వం మద్దతు ఇస్తుంది, అయినా కూడా మన ప్రాంతానికి నిధులు తేలేకపోయాడు. ఏదేమైనా గడిచిన కాలాన్ని మనం మర్చిపోదాం. జన అక్కడ ఒక చిన్న చిన్న పనులు చేసి పెడితే వాళ్ళ మనసుల్లో నిండిపోతా వాళ్ళు చిరస్థాయిగా ఉంటారని చెప్పాను. అనంతపురం ఎందుకు వద్దనుకుంటున్నావు అన్నాడు. అనంతపురం అయితే ఆల్రెడీ అభివృద్ధి అయిపోయింది, చాలా మంది ఉన్నారు ఇక్కడ అభివృద్ధి చేయడానికి, చాలా మంది అధికారులు కూడా ఇక్కడే ఉంటారు, కలెక్టర్ ఇక్కడే ఉంటారు, ఎస్పీ ఇక్కడే ఉంటారు, ఇతర అధికారులు కూడా అందరూ ఇక్కడే ఉంటారు. కాబట్టి అక్కడ నేను చేయాల్సిన పని ఏముండదు. అనంతపురంలో కూడా అత్యధిక మెజార్టీ గెలిచే అవకాశం నీకుంది కదా అన్నాడు. అవును కరెక్ట్ సార్, నేను అత్యధిక మెజార్టీతో గెలుస్తాను, కాకపోతే నాకు అక్కడ ఒక ఎమ్మెల్యే టాక్ తప్ప, ఎమ్మెల్యే ఉండే పదవి తప్ప ఇంకేముండవు అని చెప్పాను. సరే, నీ ఇష్ట ప్రకారమే నువ్వు కళ్యాణదుర్గ ప్రాంతానికి వెళ్ళి అక్కడున్న ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నువ్వు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్పి మీ దగ్గరకు పంపించాడు. మీ ఆశీస్సుల కోసం ప్రతి గ్రామం తిరుగుతున్నా, ప్రతి గ్రామంలో కూడా ఒకటే చెప్తున్నా, మనకు రాబోయే కాలంలో చాలా నీటి సమస్యగా పెరుగుతుంది కానీ తగ్గే అవకాశాలు లేవు.